Hi friends, welcome to Telugu serial book. మీరు కనుక ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే స్టోరీని ఫస్ట్ నుంచి వినండి. నేను చెప్పే స్టోరీస్ నచ్చితే please subscribe my channel. Okay, Kanyadanam story continuation చెప్పుకుందాం. నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత రీషు వాసులు బెడ్ పైన పడుకుని ఉంటారు. సడన్గా రెయిన్ స్టార్ట్ అవుతుంది. వాసు రీషు రూమ్లో నుంచి గ్లాస్ వాల్లో నుంచి వర్షం పడడం చూసి హే రెయిన్ అంటూ లేచి కూర్చుంటుంది. రిషు కూడా లేచి కూర్చుంటాడు. వాసు బెడ్ దిగి బాల్కనీలోకి వెళ్దాం అనుకునే లోపు రిషు వాసు హ్యాండ్ పట్టుకుంటాడు. ఎక్కడికి అంటాడు. వర్షం పడుతుంటే ఎక్కడికి అంటావేంటి? నాకు వర్షం అంటే చాలా ఇష్టం. వెళ్ళి వర్షంలో తడవాలి, డ్యాన్స్ చేయాలి, వావ్ చాలా బాగుంటుంది, వదులు. లేదు స్టార్, వర్షంలో తడిస్తే నీ హెల్త్ ఏమైపోతుంది చెప్పు. అబ్బా నా హెల్త్కి ఏం కాదులే, అయినా ఏమైనా అయితే నన్ను చూసుకోవడానికి నువ్వు ఉన్నావు కదా, వద్దులు ప్లీజ్ అంటూ కొంచెం పప్పి ఫేస్ పెడుతుంది. రిషు లైట్గా స్మైల్ ఇస్తూ తల అడ్డంగా ఒప్పుకుని వాసు హ్యాండ్ వదిలేస్తాడు. వాసు వెంటనే ఆ గ్లాస్ డోర్ ఓపెన్ చేసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. రిషు కూడా లేచి గ్లాస్ వాళ్ళ దగ్గర నిల్చుని బయటకు చూస్తూ ఉంటాడు. వాసు ఆ వర్షంలో తడుస్తూ చాలా హ్యాపీగా జంప్ చేస్తూ డ్యాన్స్ వేస్తూ చాలా ఆనందంగా ఉంటుంది. వాసుని అలా చూసి రిషు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తన మొహంలో కూడా నవ్వు అలానే కనిపిస్తుంది. వాసు రిషు వైపు చూసి రా అంటూ సైకిల్ చేస్తుంది. రిషు ఏమో రాను అన్నట్టు తల అడ్డంగా ఊపుతాడు. వసు అలా హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఉంటే సడన్గా ఉరుము మెరుపు వస్తుంది. ఆ లైట్లో వసు ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది. అది చూసి రిషు హార్ట్ వేగంగా కొట్టుకోవడం స్టార్ట్ చేస్తుంది. వసు కూడా రిషు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అలా మెరుపులు మెరుస్తూనే ఉంటాయి. ఆ వర్షం నీరు వసు ఫేస్ మీద నుంచి అలా కిందకి జారుతూ ఉంటాయి. వసు అలానే రెప్ప కూడా వేయకుండా రిషునే అలా చూస్తూ నెమ్మదిగా రిషుకి ఇటువైపున వచ్చి నిల్చుంటుంది. రిషు ఎక్కడైతే చేతులు పెట్టి వసుని చూస్తున్నాడో వసు కూడా అక్కడే చేతులు పెడుతుంది. గ్లాస్ వాళ్ళకి ఒక సైడ్ రిషు, ఇంకొక సైడు వసు నిల్చుని ఉంటారు. వాళ్ళకి కేవలం ఒక థిన్ గ్లాస్ వాల్ మాత్రమే అడ్డంగా ఉంది. వాళ్ళిద్దరూ అదే పొజిషన్లో అలా ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు చూసుకుంటూ ఉండిపోతారు. కొద్దిసేపటికి వాళ్ళిద్దరి మధ్యన ఏదో తెలియని టెన్షన్ పెరుగుతుంది. లిప్స్ కళ్ళు చూసుకుంటూ ఉంటారు పైకి కిందికి. వసు నెమ్మదిగా తన ఫేస్ని ముందుకు తెస్తూ ఉంటుంది. రీషు కూడా సేమ్ అదే హైట్లోకి తన ఫేస్ని తీసుకొస్తాడు. ఇద్దరు ఒకరి పెదవులను ఒకరు చూసుకుంటూ ముందుకొచ్చి కిస్ చేసుకుంటారు. I mean మధ్యలో గ్లాస్ వాల్ ఉంది. ఇద్దరు కళ్ళు క్లోజ్ చేసుకుంటారు. కళ్ళలో నుంచి కన్నీళ్ళు కారిపోతాయి. వాళ్ళ లిప్స్ మధ్యన ఆ గ్లాస్ వాల్ ఉన్నా సరే కూడా వాళ్ళ సోల్ టు సోల్ టచ్ అయినట్టు ఫీల్ అవుతారు. వాళ్ళ కళ్ళలో నుంచి కారుతున్న కన్నీటికి కారణం వాళ్ళు హ్యాపీగా ఉన్నారనా, లేకపోతే వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, ఇంత దగ్గరగా ఉండి కూడా చాలా దూరంగా ఉన్నారు అనా? రిషు వసుని అంతలా ప్రేమిస్తున్నాడనే కానీ వసు మీద తనకి ఎలాంటి రైట్ లేదు. అలాగే వసు కూడా వేరొకరికి చెందినది. వసు మెడలోని ముళ్ళు వీడితే కానీ వాళ్ళ జీవితాలు ముందుకు సాగవు. లేదంటే ముగ్గురు లైఫ్స్ కూడా అక్కడే స్ట్రక్ అయిపోయి ఉంటాయి. వీళ్ళ ముగ్గురు లైఫ్ ఎక్కడికి వెళ్తుందో మరి అజయ్కి చెప్తే ఒప్పుకుంటాడా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, కంటిన్యూషన్ చెప్పుకుందాం. నెక్స్ట్ మార్నింగ్ వసు లేచేసరికి నైట్ అంతా వర్షంలో తడవడంతో ఫుల్ జలుబు చేసేస్తుంది. రిషు వసులు ఒకే బ్లాంకెట్ కింద ఉంటారు. రిషు బాడీలో నుంచి వస్తున్న హీట్కి వెచ్చగా చాలా కోజీగా అనిపిస్తూ బాగుంటుంది వసుకి. చూడు ముక్కు ఎలా కారిపోతుందో అంటూ టిష్యూతో వసు నోసు క్లీన్ చేస్తూ ఉంటాడు. వర్షంలో తడొద్దు అంటే విన్నావా నా మాట అంటూ క్లాస్ తీసుకుంటూ ఉంటాడు. వసు అయితే నాన్ స్టాప్ హచ్చు హచ్చు అంటూ తుమ్ముతూనే ఉంటుంది. రిషు క్లాస్ వింటూ కళ్ళు పక్కకు తిప్పుకుని, అచ్చా మరి లాస్ట్ నైట్ ఇది నాకు చాలా స్పెషల్ డే చేసినందుకు thanks అని ఎవరన్నారో అంటుంది. అంటే రిషు వసుకి ప్రపోజ్ చేస్తాడు కదా, సో వసు యాక్సెప్ట్ చేసినందుకు. అది కాదు స్టార్, నువ్వు ఇలా వీక్గా ఉంటే నేను అసలు చూడలేను. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇలా తుమ్ముతూనే ఉన్నావు, చూడు ఎలా అయిపోయావు. Don't worry Rishabh, తగ్గిపోతుందిలే హచ్ అని మళ్ళీ తుమ్ముతుంది. రిషు మళ్ళీ నోరు తెరుస్తాడు. నో ప్లీజ్ స్టాప్ అంటూ వసు వేలు చూపెడుతుంది, మళ్ళీ క్లాస్ పీకొద్దు అన్నట్టు. రిషు మొహం మార్చుకుని నాప్కిన్తో వసు ముక్కు క్లీన్ చేస్తూ ఉంటాడు. అలా చూడకండి రిషబ్ గారు, నాకు తగ్గిపోతుంది. అయినా సరే రిషు అలానే చూస్తూ ఉంటాడు. Oh my dear over protective hero, అలా సీరియస్గా చూడకు. వసు అలా అనేసరికి రిషు లైట్గా స్మైల్ ఇస్తాడు. ఓకే అని చెప్పి వసు ఫోర్ హెడ్ మీద కిస్ పెడతాడు. ఇప్పుడు నీకోసం నేను వేడి వేడిగా కాఫీ చేసి తీసుకొస్తా, అప్పుడు కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అని లేవబోతాడు. వెయిట్ నేను వస్తా అంటుంది. నో నువ్వెక్కడికి, నువ్వు రెస్ట్ తీసుకో, నేను తీసుకొస్తానన్నాను కదా అని రిషు అంటాడు. ప్లీజ్ రిషబ్ గారు ప్లీజ్ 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 అంటూ బేబీలాగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది. రిషుకు నవ్వాగదు, ఫేస్ పక్కకు తిప్పేసుకుంటాడు. నువ్వు అలా బేబీలా యాక్ట్ చేయకు, నేను అస్సలు కరగను అంటాడు. Please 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 అంటూ కొంచెం పౌట్ పెడుతూ బేబీలాగా పప్పీలాగా పెడుతుంది ఎక్స్ప్రెషన్స్. రిషుకి ఇంకా నవ్వు ఆగదు. Oh my god so cute అంటూ స్మైల్ ఇస్తూ వసు బొగ్గలు పట్టుకుని గిల్లుతాడు. I know that అంటూ కొంచెం పొగరుగా ఫేస్ పక్కకు తిప్పేసుకుంటుంది వసు. అమ్మ బంగారం ఇప్పుడు నువ్వు అలక్కు, వద్దుగానులే అంటాడు రీషు. వసు వెంటనే హే అంటూ లేచి నిల్చుని బెడ్ పైన జంప్ చేస్తుంది. సరే నువ్వు ఓన్లీ కిచెన్లోకి వచ్చి కూర్చో, అంతేకాని ఏ వర్క్ చేయడానికి వీల్లేదు అని సీరియస్గా చూసి చెప్తాడు.
ఓకే నేనేం చేయను అనేసి వసు అంటుంది. ఇద్దరు ఒకరి హ్యాండ్స్ ఒకరు పట్టుకుని కిందకి వెళ్తారు కిచెన్లోకి. వసుని రీషు గ్యాస్ స్టవ్కి ఆపోజిట్లో ఉన్న కిచెన్ కౌంటర్ టాప్ పైన కూర్చోబెడతాడు. ఆ తర్వాత స్టవ్ దగ్గరకు వచ్చి వసు కోసం మిల్క్ బాయిల్ చేస్తూ ఉంటాడు, కాఫీ మిక్స్ చేద్దామని. వసు వెనక నుంచి రీషునే చూస్తూ ఉంటుంది. షర్ట్లెస్ రీషుని బ్యాక్ సైడ్ నుంచి అలా చూస్తుంటే ఆ బాడీని టచ్ చేయకుండా ఉండలేకపోతుంది. ఫుల్ చాలా ఇర్రెసిస్టిబుల్గా అనిపిస్తాడు. సో వెంటనే జంప్ చేసి నెమ్మదిగా రీషు దగ్గరికి వెళ్తుంది. వెనక నుంచి రీషుని గట్టిగా హత్తుకుంటుంది. తన ఫేస్ని రీషు బ్యాక్కి ఆనించుకుని తన వామ్నెస్ని, హీట్ని ఫీల్ అవుతూ ఉంటుంది. రీషు కూడా పని మానేసి వసు ఫేస్ని తను టచ్ అవగానే ఆ టచ్ని ఫీల్ అవుతూ ఉంటాడు. వసు తన చెంపలతో రీషు బ్యాక్ సైడ్ రబ్ చేస్తూ ఉంటే రీషుకి చాలా కాంప్లికేటెడ్గా అనిపిస్తుంది అనమాట. తనని అక్కడే అలాగే ఏదో ఒక వాళ్ళకి అటాచ్ చేసి కిస్ చేయాలి గట్టిగా, అలాంటి ఫీలింగ్స్ ఏవేవో వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా ఘోరంగా నెమ్మదిగా కళ్ళు తెరిచి వసు వైపుకు తిరిగి వసు ఫేస్ పట్టుకుని, కొన్ని రోజులే స్టార్, కొన్ని రోజులు మనల్ని మనం కంట్రోల్ చేసుకోక తప్పదు అంటాడు. వసు ఫేస్ సాడ్గా పెట్టి ఓకే అని బుంగమూతి పెడుతుంది. రీషు నవ్వుకొని వసు ఫోర్ హెడ్ మీద కిస్ చేసి I love you అంటాడు. అయినా ఇదంతా నీదే తప్పు, నేను ఇలా షర్ట్ లేకుండా ఎవరు తిరగమన్నారు, ఎంత కష్టంగా ఉందో తెలుసా నాకు అని కంప్లైంట్ చేస్తుంది వసు. అచ్చా అయితే తప్పంతా నాదే అంటావా? అయినా నువ్వు ఇలా డే అండ్ నైట్ నా షర్ట్లో తిరుగుతుంటే నాకు కష్టంగానే ఉంది, మరి నేనెవరితో చెప్పుకోవాలి అని రీషు కూడా కంప్లైంట్ చేసినట్టు మాట్లాడతాడు. వసు వెంటనే ఫేస్ మూసేసుకుని రీషు హార్ట్ దగ్గర పెట్టేసుకుని సిగ్గుపడుతుంది. రీషు వసు హెడ్ పైన కిస్ చేసి I love you star అని హగ్ చేసుకుంటాడు. వసు కూడా గట్టిగా హగ్ చేసుకుని I love you more Rishabh గారు అని గట్టిగా పట్టుకుంటుంది. కొద్దిసేపు సైలెన్స్ తర్వాత, ఇంకా ఎన్నాళ్ళు రిషబ్ గారు, ఎన్నాళ్ళు ఇలా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి అని సాడ్గా అడుగుతుంది. Don't be sad my star, కొన్ని రోజులు ఓపిక పట్టు, అంతా సరైపోతుంది. ఆ దేవుడు మనకి మన ప్రేమకి ఈ పరీక్ష పెట్టాడు, మనం ఖచ్చితంగా ఈ పరీక్షలో గెలుస్తాం. తొందరలోనే మనమిద్దరం ఒక్కటవుతాం, నీకు నేను, నాకు నువ్వు సొంతం అవుతాం. మన ప్రేమ గెలిచే వరకు మనం వేస్తున్న ప్రతి అడుగులో మనకి కష్టం ఎదురవుతుంది, కానీ మనం కలిసి పోరాడదాం అంటూ కొంచెం ఎంకరేజ్ చేసినట్టు మాట్లాడతాడు. వసు ఓకే అన్నట్టు తలూపి రిషు హ్యాండ్స్ పట్టుకుంటుంది. వసు ఎస్ అంటూ రిషు చేతి వేళ్ళని తన వేళ్ళని ఇంటర్లాక్ చేసి, ఇకపై మనం వేసే ప్రతి అడుగు కలిసి నడుద్దాం, కలిసి పోరాడి మన ప్రేమని సాధించుకుందాం అని వసు స్మైల్ ఇస్తుంది.
నెక్స్ట్ వసు రిషులు హాల్లోకి వచ్చేసి సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. వసు వాళ్ళనేమో రిషు చిన్నప్పటి ఆల్బమ్ ఉంటుంది. వసు అవన్నీ చూస్తూ ఉంటుంది. అందులో అజయ్వి రిషువి చాలా పిక్స్ ఉంటాయి. అవన్నీ చూసి సాడ్గా రిషు వైపు చూస్తుంది. రిషు it's okay అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ పెట్టి వసు హ్యాండ్ తీసుకుని నువ్వు నాతో ఉన్నంత వరకు నాకు ఎలాంటి బాధలు ఉండవు అని తన హ్యాండ్ మీద కిస్ చేస్తాడు. వసు స్మైల్ ఇస్తుంది. అలాగా కంటిన్యూషన్ రిమైనింగ్ పిక్స్ చూస్తుంటే సడన్గా రిషు ఒక ఫోటో తీసేసుకుంటాడు. ఇది మాత్రం కాదు అంటాడు. హే నన్ను చూడనివ్వు అంటూ తన చేతిలో ఉన్న కప్పు టేబుల్ పైన పెట్టేసి రిషు చేతిలో ఉన్న పిక్ని లాక్కోబోతుంది. కానీ రిషు అక్కడి నుంచి లేచి పరిగెడతాడు. వసు కూడా వెనక్కి పరిగెడుతుంది. ఇస్తావా ఇవ్వవా అంటే లేదు ఇది మాత్రం వద్దు అంటూ ఉంటాడు రిషు. చూపించవచ్చు కదా రిషబ్ ప్లీజ్ అంటూ అడుగుతుంది వెనకాల పరిగెడుతూ. ఏ ఎందుకు చూడనివ్వట్లేదు ప్లీజ్, నువ్వు కనుక ఆ పిక్ చూడనివ్వలేదో నేను నీతో మాట్లాడను అని సాడ్గా మళ్ళీ వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. రిషు వెనక్కి తిరిగి వసుని చూస్తాడు. వసు చాలా సాడ్గా బొంగుమూతి పెట్టుకుని సోఫాలో కూర్చుంటుంది అలిగినట్టు. వసు అలా ఉంటే తనని బాధ పెట్టానని మళ్ళీ ఫీల్ అవుతాడు. వసు దగ్గరికి నెమ్మదిగా వెళ్ళి తన చెయ్యిని చాపుతాడు ఫోటోని వసు ఫేస్ ముందు చూడు అన్నట్టు. వసు ఆ ఫోటో చూడకుండా రిషు హ్యాండ్ని నెట్టేసి తన ఫేస్ పక్కకు తిప్పేసుకుని నేనేం చూడను, నేను అప్సెట్ చేశాను కదా, I'm sorry అని రిషు అంటుంటే వసు వెంటనే రిషు వైపు చూస్తుంది. ఆ తర్వాత తన చేతిలో ఉన్న పిక్ చూస్తుంది. Oh my god, you looking so cute Rishabh, నీకేమన్నా పిచ్చా, ఈ పిక్ని దాస్తున్నావు, ఎంత క్యూట్గా ఉన్నావో చూడు అంటూనే రిషు చేతిలో ఉన్న పిక్ తీసుకుని చూస్తుంది. రిషు ఏమో సిగ్గుపడుతూ ఉంటాడు వసు అలా పొగుడుతూ ఉంటే. అది రిషు చిన్నప్పటి ఫోటో, మూతి చుట్టూ చాక్లెట్ పామ్ వేసుకొని చాలా బబ్లీగా చాలా క్యూట్గా ఉంటాడు. ఆ డే అలా గడిచిపోతుంది. నెక్స్ట్ ఈవినింగ్ అయ్యేసరికి దియా ధీరజ్లు వాళ్ళ బిజినెస్ ట్రిప్ నుండి వచ్చేస్తారు వెనక్కి. సో వచ్చి రాగానే ఫస్ట్ రిషబ్ ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళు రాగానే మేడ్ చూసి కూర్చొని మీ సార్ని పిలుస్తానని చెప్తుంది. ఏమక్కర్లేదు మేమే వెళ్తామని వాళ్ళు పరిగెట్టుకుంటూ పైకి ఎక్కుతారు రిషబ్కి సర్ప్రైజ్ ఇద్దాం అన్నట్టుగా. రిషు రూమ్ దగ్గరికి వెళ్ళాక గప్చిప్గా సైలెంట్ అయిపోతారు ఇద్దరు. ఒకరు మొక్కలు ఒకరు చూసుకుని 1 2 3 అని డోర్ ఓపెన్ చేసి సర్ప్రైజ్ అని అరుస్తారు. రిషు వాసులు కూడా రూమ్లో ఫుల్ షాక్ అవుతారు. అలా ఉండిపోతారు వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే. అప్పుడే వాసు కంట్లో నలక పడితే దానిని బ్లో చేస్తూ ఉంటాడు. రిషు కంటిని ఊదుతూ ఉంటాడు. బట్ వెనక నుంచి చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే రిషు తనని కిస్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. దియా ధీరజులకి ఆ అమ్మాయి ఎవరో కనిపించదు, రిషుయే వెనక చేసి కనిపిస్తూ ఉంటాడు.
రీషుకి ఫైనల్గా తన సోల్మేట్ దొరికినట్టుంది అంటూ ధీరజ్ చెవిలో చెప్తుంది దియా. గాయస్, ఈసారి మీరు ఇలా చేసేటప్పుడు డోర్ లాక్ చేసుకోవడం మర్చిపోకండి అని ధీరజ్ అంటాడు. ఒక పక్కన రీషు వసూలేమో ఫుల్ షాక్లో ఉంటారు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. వాళ్ళ నిజం ఈ విధంగా బయటపడుతుందని వాళ్ళు ఎప్పుడూ ఊహించలేదు. రీషుకి వెనక్కి తిరిగి చూడాలంటే ఫుల్ భయం వేసేస్తుంది. తన కళ్ళల్లో ఆ భయం వసుకి కనిపిస్తుంది. వసు రీషు హ్యాండ్స్ పట్టుకుని లైట్గా ప్రెస్ చేస్తుంది. ఏం పర్వాలేదు అన్నట్టు సైగ చేస్తుంది. గట్టిగా ఊపిరి తీసుకుని కొంచెం ధైర్యం తెచ్చుకుని రీషు లేచి నిల్చుంటాడు.
రీషు అడ్డు తప్పుకోగానే ధీరజ్ దియాలకి అక్కడ వసుని చూసి వాళ్ళ గుడ్లు బయటకు వచ్చేస్తాయి షాక్లో.
వసు ధీరజ్ దియాల కళ్ళలోకి చూడలేక తల దించేసుకుంటుంది. చాలా నర్వస్గా అనిపిస్తుంది. రీషు ఇంకొంచెం ధైర్యం కూడబెట్టుకుని వాళ్ళ వైపు తిరుగుతాడు. దియా ధీరజ్లు నెమ్మదిగా రూమ్లోకి వచ్చి what the hell is this Rishabh అంటూ ధీరజ్ రిషు షర్ట్ పట్టుకుంటాడు నెక్ దగ్గర గట్టిగా.
దియా ఏమో వసుని చాలా అసహ్యించుకుంటున్నట్టు చూస్తుంది. వసు మాత్రం ధీరజ్ రిషునే చూస్తూ ఉంటుంది. ధీరజ్ ఇంకా ఫుల్ ఫైర్ మీద ఉంటాడు, చాలా కోపంగా ఉంటాడు. ధీరజ్ నా మాట విను, నేను చెప్పేది విను అంటాడు. ఏంట్రా నువ్వు చెప్పేది? నిజం కళ్ళ ముందు ఇంత స్పష్టంగా కనిపిస్తూ ఉంటే నువ్వేం ఎక్స్ప్లెయిన్ చేస్తావు నాకు ఇప్పుడు? అసలు నేను నమ్మలేకపోతున్నాను, మీరిద్దరూ కలిపి అజయ్ని ఇంత మోసం చేస్తారా అంటూ చాలా అసహించుకుంటున్నట్టు చూస్తాడు రీషు వైపు వసు వైపుని.
అసలు నీకు ఇలా చేయడానికి ఒక్కసారి ఒక్కసారి కూడా సిగ్గుగా అనిపించలేదా? అజయ్ని ఎలా మోసం చేయాలనిపించిందిరా నీకు? చిన్నప్పటి నుంచి మీరిద్దరే కదా బెస్ట్ ఫ్రెండ్స్, ప్రతి విషయంలోని వాడు నీకు సపోర్ట్గా ఉండేవాడు. అలాంటిది ఒక్క క్షణం ఒక్క క్షణం కూడా వాడి గురించి ఆలోచించలేదా నువ్వు? ఎందుకు ఎందుకు ఇలా చేసావు చెప్పు అంటూ చాలా కోపంగా రీషు వైపు చూస్తాడు. ధీరజ్కి అస్సలు అర్థం కాదు రీషు ఇన్నాళ్ళు ఈ విషయం మీద ఎంత సఫర్ అయ్యాడో. ప్రతిసారి తన ఫ్రెండ్షిప్ని పైన పెట్టి తన మనసులో ఫీలింగ్స్ అన్నీ అణిచిపెట్టుకుని ఉండేవాడు. ఇన్నాళ్ళు తన ప్రేమ కోసం కంటే అజయ్ కోసమే ఎక్కువ ఫీల్ అయ్యేవాడు. కానీ ఇప్పుడు వసుంధర అలా బాధలో ఉంటుంటే చూడలేక అజయ్ని తన ఫ్రెండ్షిప్ని పక్కన పెట్టి తన ప్రేమే ముఖ్యమని బయటపడ్డాడు. రీషు కళ్ళు మూసుకుని తన ఎమోషన్స్ అన్నీ కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఇన్నాళ్ళు తను సఫర్ అయ్యింది, తను ఎంత బాధపడింది అంతా గుర్తొచ్చి, చెప్పరా నా వైపు చూడు, ఎందుకు ఇలా చేసావు ఏ అనేసి గట్టిగా అడుగుతాడు ధీరజ్. ఎందుకంటే నేను వసుంధర్ని ప్రేమిస్తున్నాను అని కళ్ళు తెరిచి సీరియస్గా ధీరజ్ వైపు చూస్తూ ఉంటాడు. వసు ఏమో కళ్ళు మూసేసుకుంటుంది. తన కళ్ళలో నుంచి కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. వసుకి అక్కడ చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. ఎందుకంటే రీషు ఇన్నాళ్ళు వసుని ప్రేమిస్తున్నానన్న విషయం చెప్పడానికి తనకి చాలా కష్టంగా అనిపించేది. అలాంటిది ఈరోజు తను వసుని ప్రేమిస్తున్నాను అనేసి తన ఫ్రెండ్స్ ముందే చెప్పేశాడు. ధీరజ్కి ఇంకా ఫ్యూజులు ఎగిరిపోతాయి. షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. రీషుని ఏం అడగాలో అర్థం కాదు. మరి
మరి అజయ్ వాడిని మర్చిపోయావా? అసలు నువ్వు ఇంత సెల్ఫిష్గా ఎప్పుడు మారిపోయావు ఎప్పుడు అని అరుస్తాడు. నువ్వు ఆగు, ఇందులో రిషబ్ తప్పేమీ లేదు, తప్పంతా తినదే, ఈ అమ్మాయిదే. ఎన్ని నెలలుగా ఒకరికి భార్యగా ఉంటూ తనతో ప్రేమగా ఉన్నట్టు నటిస్తూ ఈరోజు తన ఫ్రెండ్తోనే పడుకుంది, తప్పంతా దీందే, దీందే తప్పంతా అంటూ దియా గట్టిగా అరుస్తుంది కోపంగా. వాళ్ళిద్దరినీ అలా చూసాక అజయ్కి అన్యాయం జరుగుతుందని ఇంకా కోపం వచ్చేస్తుంది దియాకి. కోపాన్ని అంతా వసు మీదే మాటలతో చూపించేస్తుంది. రీషుకి దియా మాటలు విని తనకి కోపం వచ్చేస్తుంది. వసు కళ్ళు గట్టిగా మూసుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. వసుకి ఇలా జరుగుతుందని ముందే తెలుసు, కానీ ఇంత త్వరగా జరుగుతుందని అనుకోలేదు. మొత్తం సొసైటీలో ఉన్న జనం అంతా కూడా తననే బ్లేమ్ చేస్తారని తనకి తెలుసు. ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందని తనకి ముందే తెలుసు, కానీ ఇంత పెయినింగ్గా ఉంటుందని తను ఎప్పుడూ అనుకోలేదు ప్రేమలో ఉన్నప్పుడు. ఇది జస్ట్ బిగినింగే, కానీ వాళ్ళ లవ్ సక్సెస్ అవ్వాలంటే ఇంకా డిఫికల్టీస్ని ఫేస్ చేయాల్సి వస్తుందని తన మనసులో అనుకుంటుంది. దియా ప్లీజ్ తనని మధ్యలోకి లాగకు, నువ్వేమైనా అనేది ఉంటే నన్ను అంటూ రీషు దియాని ఆపాలని చూస్తాడు. ధీరజ్ దియాలు ఫుల్ షాకింగ్గా రీషుని చూస్తారు. తను తన కోసం ఎన్ని మాటలు పడడానికైనా రెడీగా ఉన్నాడు. వసుని మాత్రం ఒక మాట కూడా అననివ్వట్లేదు అక్కడ. వసు మాత్రం సైలెంట్గా కూర్చుని అలానే ఏడుస్తూ ఉంటుంది. తనకి కూడా రీషుని సపోర్ట్ చేయాలి అనిపిస్తుంది, కానీ తనకంత ధైర్యం సరిపోదు. మొత్తం తప్పంతా తనదే అని ఫీల్ అవుతూ ఏడుస్తూ ఉంటుంది. దియా బెడ్ పైన కూర్చుని వసు హ్యాండ్ గట్టిగా పట్టుకుంటుంది. వసు కళ్ళు పైకెత్తి దియాని చూస్తుంది. కళ్ళంతా కన్నీళ్ళతో నిండిపోయి ఉంటాయి. ఎందుకు ఈ ముసలి కన్నీళ్ళు చేసిందంతా చేసేసి? ఛీ, నువ్వు అసలు అమ్మాయివేనా? నీకు సిగ్గన్నది ఉందా? Okay guys, that's it for today. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for listening. Please like, share, subscribe. Bye bye.